ayodhyaకు భక్తులు పోటెత్తుతున్నారు. రోజు లక్షల సంఖ్యలో భక్తులు బాలరామును దర్శించుకుంటున్నారు. అయితే కొత్తగా నిర్మించిన ఆలయం కావడంతో నిర్వహణ బాధ్యతలు చూసుకోవటంలో సిబ్బందికి అనుభవం లేదు. అందుకే నిత్యం భక్తుల రద్దీ ఉంటే తిరుమలలో పర్యటించి భక్తుల కోసం ఉండే ఏర్పాట్లను పరిశీలించాలని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్ణయించింది. భక్తుల కోసం ttd ఎలాంటి ఏర్పాట్లు చేస్తుందో తెలుసుకొని ayodhyaలోనూ అలాంటి పద్ధతులు అనుసరించాలని భావిస్తోంది. Ayodhya నుంచి ఓ బృందం tirumala రానుంది. తిరుమలలో క్యూ లైన్ మేనేజ్మెంట్ వ్యవస్థను అధ్యయనం చేయనుంది. తిరుమలకు సగటున రోజుకు 60,000 నుంచి 1,00,000 మంది భక్తులు వస్తారు. ఏడాదంతా భక్తుల తాకిడి ఉంటుంది. క్యూ లైన్లలో గంటల కొన్నిసార్లు రోజుల తరబడి శ్రీనివాసుని దర్శనం కోసం వేచి చూసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా ttd ఏర్పాట్లు చేస్తుంది. దేశంలో అత్యంత ఆదాయం ఉన్న హిందూ ఆలయాల్లో తిరుమలదే మొదటిది. Tirumala తిరుపతి దేవస్థానం బోర్డు అత్యంత సంపన్నమైంది. తిరుమలతో పాటు దేశవ్యాప్తంగా 60 ఆలయాలు ttd నిర్వహణలో ఉన్నాయి. Ayodhya ఆలయం ప్రారంభం సమయంలోనే ట్రస్టు అధికారులు తిరుమలను సందర్శించబోతున్నట్టు చెప్పారు. ఆలయంలో ఏర్పాట్లు, క్యూలైన్ల నిర్వహణ వంటి వాటిపై ttd chairman Bhumana Karunakar రెడ్డితో చర్చిస్తామని Ayodhya ట్రస్ట్ అధికారులు తెలిపారు. Ayodhya ట్రస్ట్ అధికారులను భూమన తిరుమలకు ఆహ్వానించారు. వారికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.